Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివార దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. మరొక ప్రకటన, ఈరోజు సిద్ధపాటు కూటం సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. ఎవరు మిస్ అవ్వద్దు. సేవకునిగా నా బాధ్యత ప్రకారం చెబుతున్నది నా బాధ్యత. అందరూ వాక్యమిని సిద్ధపడి వాక్యములో ఉతక స్నానము చేయబడి ప్రభు బలలో చేయి వేస్తే ప్రభు వారిలో నిలిచి ఉంటాడు, మనము ప్రభులో నిలిచి ఉంటాము. ఈ విషయాన్ని గమనించి దేవునిలో నిత్యము నిలిచి ఉండటానికి ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రభు బల్ల తీసుకోవటానికి కావాల్సినటువంటి అవసరము, తీసుకోవాల్సిన జాగ్రత్తలు సిద్ధపాటు కూటంలో మనము మన తలంపులను, మన మనసును, మన క్రియలను, మన దినచర్య, ఆరు రోజుల దినచర్యను జ్ఞాప్తిలోకి తెచ్చుకొని జ్ఞాప్తిలోకి తెచ్చుకొని పరిశీలించుకుంటే ఒక మంచి కార్యక్రమమే శనివారం సిద్ధపాటు కూటము. దయచేసి ఈ విషయాన్ని గమనించి అందరూ సాయంత్రం సిద్ధపాటు కూటములో పాలిపంపులు పొందాలని, ఇప్పటి నుండే ఆ సమయాన్ని మీరు కేటాయించుకోవాలని మనం చేస్తూ రండి. ప్రియదయజనం, ఒక్క ఒక్క మాట చదివి ప్రార్థన చేసుకుందాం. ఈరోజు పెద్ద దైవ ధ్యానం ఉండదు, ఎందుకంటే నిన్నటి దినాన బాగా మూడు దినాలు ఈబీఎస్ దేవుడు జరిపించాడు కాబట్టి కొంచెం మనకు ఒత్తిడి అయిపోయింది. కాబట్టి ఒక మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం ఈరోజు కొరకు, ఓకేనా? రోమాపత్రిక రోమాపత్రిక పదమూడు అధ్యాయము ఏడో వచనాన్ని మాత్రం చదువుకుందాము. రోమాపత్రిక పదమూడు అధ్యాయము ఏడో వచనములో ఇలాగూ రాయబడింది, ఇందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు. కాబట్టి ఎవనికి ఎన్ని ఎవనికి పన్ను వానికి పన్ను, ఎవనికి సుంకము వానికి సుంకమును చెల్లించుడి. ఎవని ఎడల భయము ఉండవలనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానము ఉండవలనో వాని ఎడల సన్మానము కలిగి ఉండుడి. అందరికీ వారి వారి రుణమును తీర్చుడి. అందరికీ వారి వారి రుణమును రుణమును తీర్చుడి. ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప మరేమియు ఎవనికి అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు. ఎలయనగా వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ ఏ ఆజ్ఞ ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించవలనని వాక్యములో సం వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నవి. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ బిడ్డలు కూడా వాక్యం చదువుకుని అర్థం చేసుకోవడం కృప చూపించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరూ చేయవలసినది, ఉండవలసినది ప్రాముఖ్యమైనవి బైబిల్లో మనకు నేర్పిస్తూ దేవుడు ఇచ్చాడు. దేవుని పిల్లలకు ప్రాముఖ్యమైనవి ఏమంటే, ఎవనికి ఎప్పుడూ అచ్చి ఉండకుండా, ఎవనిని ఇబ్బంది పెట్టకుండా, ఎవనికి నష్టము చేయకుండా, అందరి క్షేమ అభివృద్ధి క్షేమ యోగ్యతలు ఆస్వాదిస్తూ వాటిను ఎక్కడ కొరత లేకుండా వాటిని జరిగించటమే దేవుని యొక్క హృదయాభిలాష, దేవుని యొక్క కోరిక. అయితే ఈ కోరికను ఎంతమంది నెరవేరుస్తున్నారు, ఎంతమంది నెరవేర్చట్లేదు అనేది మనము ఒకసారి ఎవరి హృదయంలో వారే, నా హృదయంలో నేను, మీ హృదయంలో మీరు, మన హృదయాల్లో మనము ప్రశ్న వేసుకోవాలి. ఏం వేసుకోవాలి? ప్రశ్న వేసుకోవాలి. ప్రశ్న వేసుకోకపోతే ఆన్సర్ రాదు. ప్రశ్న వేసుకోకపోతే ఆ ప్రశ్నకు లేదంటే ఆ ఏ వేయబడినటువంటి ఆ క్వశ్చన్ ఆన్సర్ దొరకదు. ప్రతి ఒక్కరూ ఒక ప్రశ్న, ఒక క్వశ్చన్ వేసుకొని దాన్ని పరిశీలించుకొని దానిలో ఇమిడి ఉన్నటువంటి సర్వసత్యాన్ని మనము ఆలోచించి వెలుగులోకి తెచ్చుకుంటే దాన్ని పాటిస్తామనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. చదవబడినటువంటి వాక్య భాగంలో ఎనిమిదో వచనం, రోమాపత్రిక పదమూడు అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఒకనిని ఒకడు ప్రేమించుట విషయములో తప్ప మరేమీ ఎవనికని అచ్చి ఉండవద్దు. అంటే ఎవరికి ఏ విషయంలో అచ్చి ఉండొద్దు, ఒక దాంట్లో అచ్చి ఉండమని పౌలు చెబుతున్నాడు. ఏమిటి అంటే, ఒకరిని ఒకడు ప్రేమించుట విషయంలో ఒకరికొకడు రుణపడి ఉండండి, అచ్చి ఉండండి అంటున్నాడు. పన్ను చెల్లించటంలోను, సుంకము చెల్లించటంలోను, అప్పు తీర్చటంలోను, మాట ఇస్తే మాట నెరవేర్చటంలోను దేనిలో మీరు అచ్చి ఉండొద్దు.
ఇందులో మాత్రం మీరు అచ్చి ఉంటారు. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెననే ఆజ్ఞ ధర్మశాస్త్రం అంతా నెరవేర్చే ఆజ్ఞ. ఆ ధర్మశాస్త్రం అంతా నెరవేర్పులో ఉన్నటువంటి సంక్షిప్తమైనటువంటి ఆజ్ఞ ఇమిడి ఉన్నది అని పౌలు తెలియచేస్తున్నటువంటి మాట. కనుక ప్రియా దైవజనమా, నీ పొరుగువాని విషయంలో ఎలాగున్నావు పరిశీలించుకో. నీ తోటి సహోదరుని విషయంలో ఎలాగున్నావు, ప్రేమిస్తున్నావా? అయితే ధన్యుడివి. లేఖనం నెరవేరుస్తున్న వారు ధన్యులే కదా. ధన్యులంటే అర్థం ఏమిటి? క్షేమాభివృద్ధి కలిగిన వారు, ధనవంతులు, ఆర్థిక సంపన్నత, ఐశ్వర్యము, అన్ని ఆత్మీయ స్థితి ఎదుగుదల కలిగిన వారిని ధన్యులు అని బైబిల్ పిలుస్తుంది. అటువంటి ధన్యత కలిగిన వారే. ఒకవేళ అది లేకపోతే ఇప్పుడు చేయవలసిన పని ఏమిటంటే, నీవు ఏ విషయంలో అచ్చి ఉండొద్దు, కానీ నువ్వు పన్ను కట్టే విషయంలో అచ్చి ఉండొద్దు, సుంకం చెల్లించే విషయంలో అచ్చి ఉండొద్దు, ఏమండి ఎదుటి వారిని సన్మానించే విషయంలో అచ్చి ఉండొద్దు. నీకు ఏదైతే జరిగిందో దాన్ని తీర్చుకో. ఎవరికి రుణపడి ఉండక, ప్రేమలో మాత్రం రుణపడి ఉండు, అచ్చి ఉండు. ప్రేమ ఎంత పంచిపెట్టినా ఆ రుణము నువ్వు తీర్చలేవు. కాబట్టి యేసయ్య నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నమాట. మనం కూడా మన ఇరుగు పొరుగు వాళ్ళని పొరుగు వారిని ప్రేమించి అనేకుల రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ సంఘక్షేమాభివృద్ధి కొరకు పనిచేయాలి. దేని కొరకు? సంఘ క్షేమ అభివృద్ధి కొరకు పనిచేయాలి. ఏమి చేస్తే అభివృద్ధి చెందుంది సంఘము, ఏం చేస్తే దేవుని శరీరం అభివృద్ధి చెందుద్ది అని ఆలోచించి అవగాహన తెచ్చుకొని మనము పని చేయవలసినటువంటి బద్దులము, ప్రార్థన చేయవలసిన బద్దులమై ఉన్నాము. ప్రార్థన చేయాలి ప్రియా దైవజనమ. అటువంటి వారిగా మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలని ఈరోజు ఉదయకాలము ప్రార్థన చేద్దామా? రండి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. ఇదిగో ఈ చిన్న వాక్యం, ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి మీ దీవెనలు పంపించి ఈ ఉదయకాల దీవెనలతో అందరిని నింపి ఈ దినచర్య అంతట్లో పనిపాటల్లో మీరే చేపట్టి నడిపించండి. చక్కటి ఆలోచన ఇవ్వండి. వారు చేపడుతున్న పనుల్లో విజయం ఇవ్వండి. సంఘక్షేమాభివృద్ధి కొరకు పనిచేయుటకు, ప్రార్థన చేయుటకు, ప్రార్థన వీరుల కవలిలో ప్రభు మా పేర్లు ఉండటానికి అయ్యా మీరు కృప చూపించమని, జీవగ్రంథంలో మా పేర్లు ఉండటానికి, బిడ్డలందరి పేర్లు ఉండటానికి కృప చూపించి మహిమ పొందమని మన పాసం చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.